హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మా జీమార్ట్ తోటలో మందు కొట్టడానికి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు అనిపించింది మార్నింగ్ బీచ్ జనాలందరికీ చూపిస్తే బాగుంటుంది అని. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ ఈరోజు మార్నింగ్ టైంలో బీచ్ ఏ విధంగా ఉంటుందో మీకు అందరికీ చూపిస్తానని ఇక్కడికి వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, బీచ్ ఎలా ఉందో. ముఖ్యంగా ఈ బీచ్ వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ వీడియోలో సౌండ్స్ కంట్రోల్ చేయించలేదండి. నేను మామూలుగా వీడియో మౌత్లో పెట్టి వాయిస్ ఇస్తుంటుంటాను. అందుకే రియల్గానే ఉండాలని ఈ సముద్రపు అలలు సౌండ్ ఏ విధంగా ఉంటుందో చూపించడం కోసం మీకు వ్యూ చూపిస్తున్నాను. లైవ్లోనే మాట్లాడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మార్నింగ్ 6:30 టైం ఫ్రెండ్స్ ఇది. ఇది మొన్న 2 నెలల క్రితం వచ్చిన తుఫాన్ టైంలో ఇంకా వెనక్కి ఉండేది, చాలా ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. మా పక్కనే ఉన్న వాళ్ళ తోటలో మొత్తం అన్నీ పోయాయి. చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు ఇప్పుడే వస్తున్నాడు. మంచు ఎక్కువగా ఉండడం వల్ల క్లారిటీగా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా తోట అండి. అంటే ఓన్ అయితే కాదు, లీజుకి తీసుకున్నాం. ఇందులో కొబ్బరి తోట, మామిడి తోట అంతా కలిపి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకోసం టైం వెయిట్ చేసి సూర్యుని పూర్తిగా చూపించడం కోసం ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. సౌండ్స్ కూడా భయంకరంగా ఉంటాయి. మాకు నైట్ నిద్రపో, మాది ఊరు కూడా.